మనకు ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. ఇది village to village 33 feet నక్షా road. ఈ 33 ఫీట్ నక్షా రోడ్ కానుకొని మనకు ఎకరం సైట్ వచ్చింది. ప్యూర్ అంటే pure red soil, clear title, చాలా బాగుంది. చూడొచ్చు మనం. ఇటు సైడ్ వచ్చేసి మామిడి తోట వస్తుంది, అటు సైడ్ మనకు పొలాలు. మన ఈ రెక్టాంగిల్లో ఉన్న సైట్ అండి. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి ఒక 6 కిలోమీటర్లు వస్తుంది. జనగామ డిస్టిక్, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. సైట్ ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది సైటు. సాయిల్ పరంగా కూడా కంప్లీట్గా ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. చూడొచ్చు మీరు. ఎవరికైనా తోట, గెస్ట్ హౌస్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇట్లాంటి సైటు మళ్ళీ మళ్ళీ రాదు మనకు. ఇది బోర్ అండి. బోర్ వచ్చేసి చూడవచ్చు మీరు, ఇప్పుడే ఆన్ చేశాను. ఫుల్ వాటర్ అండి, చాలా అంటే చాలా బాగుంది సైట్. ఇంత ఫుల్ వాటర్ తోటి డిస్టిక్ హెడ్ క్వార్టర్కి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో పక్కన ఫామ్ హౌస్ అంటే తోటకు ఇలాంటి pure red soil, clear title, మంచి ఛాన్స్ అంటే ఛాన్స్ ప్రాపర్టీ అండి. ఇట్లాంటి సైట్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు మనకు. అక్కడి నుంచి వెళ్ళి అగో ఇక్కడ దాకా రోడ్ ఫేసింగ్ వస్తుంది. దీనికి 2 సైడ్ రోడ్ వస్తుంది. దీనికి వచ్చేసి ఇటు సైడ్ ఇది కూడా రోడ్ ఉంటుంది మనకు. ఈ సైట్ అక్కడ దాకా రోడ్ ఉంటుంది. ఇది ఆ విలేజ్ టు విలేజ్ రోడ్ నుంచి వెళ్ళి ఇదంతా పానాది రోడ్, అందరు వేరే రైతులు వెళ్ళడానికి మనం కూడా వాడుకోవచ్చు. మనకు ఆల్రెడీ మనకు ఆ రోడ్డు తోటే ఉంది కాబట్టి పెద్దగా అవసరం ఉండదు. బోరు ఫుల్ వాటర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. చూడవచ్చు మీరు. ఇటు సైడ్ తోట వస్తుంది, అటు సైడ్ పొలం వస్తుంది, అటు సైడ్ కూడా మనకు పానాది రోడ్ వస్తుంది. మనకు విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని జనగామ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి 6 కిలోమీటర్ల దూరంలో, 6-7 కిలోమీటర్ల దూరంలో ఇంత pure red soil, clear title ఉన్న ల్యాండ్ అయితే ఎక్కడ దొరకదు. మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. ఎవరైనా గెస్ట్ హౌస్, తోట పర్పస్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం బెస్ట్ ఆపర్చునిటీ. దీనికి వచ్చేసి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. మనకు ఆ వెనక కడీల వరకు రెడ్గా ఏదైతే కనిపిస్తుందో అక్కడ వరకు బోర్ వాటర్ చూడొచ్చు మీరు, ఎంత ఫుల్ వాటర్ మీరు చూడొచ్చు. ఇంత ఫుల్ వాటర్ చూడొచ్చు మీరే. పవర్ శాంక్షన్, డీడీ కనెక్షన్ అంతా పర్ఫెక్ట్గా ల్యాండ్.